ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు? తన పర్యటన వివరాలు ఎందుకు గోప్యంగా ఉంచారు? నారా లోకేష్ గారు దాదాపు 10 రోజులైంది ఎక్కడున్నారు? ఏ విదేశాల్లో ఉన్నారు? ఆ వివరాలు ఎందుకు గోప్యంగా ఉంచారు? వీళ్ళు విదేశాలకు వెళ్ళిన జీవోలను కూడా చీకటి జీవోలుగానే రహస్యంగా ఎందుకు ఉంచారు? ఆ వివరాలు ఎందుకు చెప్పడం లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా రోజుల నుంచి నెత్తి నోరు మొత్తుకుంటూ ఉన్నారు. సరే, వైసీపీ వాళ్ళు నెత్తి నోరు మొత్తుకుంటున్నారను, లేదా మామూలు జనం నెట్టింట అడుగుతూ ఉన్నారను, ఇవి కాకుండా కనీసం మనం ఒక అకౌంటబిలిటీ అన్న ఫీల్ అవుదాం, ఒక పారదర్శకత కోసమైనా కూడా ఏ కంట్రీకి వెళ్ళారు, ఎప్పుడు స్టార్ట్ అయ్యారు, ఎప్పుడు తిరిగి వచ్చారు అన్న వివరాలన్నా చెబుదామని రవ్వంత కూడా అధికార పార్టీ అసలు పట్టించుకోకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. విదేశాలకు పోతే అంత రహస్యం ఏముంటుంది? అయితే ఇక్కడ ఇంకా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీం టాలెంట్ ఏందనుకున్నారు? ఎక్కడైనా ముఖ్యమంత్రి విదేశీ పర్యటనకు వెళ్తే ముఖ్యమంత్రికి వీడ్కోలు చెబుతున్నటువంటి మంత్రివర్గ సహచరులు, వాళ్ళ పార్టీ నాయకులు, అధికారులు, ముఖ్యమంత్రికి స్వాగతం పలుకుతున్నటువంటి మంత్రివర్గ సహచరులు, వాళ్ళ పార్టీ నాయకులు, అధికారులు, ఇటువంటి ఫోటోలు, విజువల్స్ అన్నా కనిపిస్తాయి. జనరల్గా అవన్నా కనిపిస్తాయి. అండ్ మరీ ముఖ్యంగా ప్రతిదీ కూడా విపరీతంగా ప్రచారం చేసుకునే చంద్రబాబు గారు లాంటి నాయకులకి ఇవి ఎక్కువ. కానీ వీళ్ళ టాలెంట్ చూశారు, ఎప్పుడు విమానం ఎక్కారో దానికి సంబంధించిన ఒక విజువల్ లేదు, ఎప్పుడు విమానం దిగారో దానికి సంబంధించిన ఒక్క విజువల్ లేదు. అసలు అంత పెద్ద వ్యక్తి ఎప్పుడు ఎక్కారు, ఎప్పుడు దిగారు, కనీసం ఎవరు వీడ్కోలు చెప్పడం, ఎవరు స్వాగతం చెప్పడం కూడా జరగలేదంటే ఏం జరగలే? అటువంటివి ఏవీ లేవు. చంద్రబాబు నాయుడు గారు నిన్న హైదరాబాద్కి వచ్చారు, జస్ట్ అంటే థియరిటికల్ సమాచారం. తర్వాత ఆయన ఫోటో ఎక్కడ కనిపించింది? హైదరాబాద్ సికింద్రాబాద్కు సంబంధించి ఎవరో తెలుగుదేశం పార్టీ నేత సాయిబాబా అని ఆయన చనిపోయారట, చనిపోయారు. తర్వాత అప్పుడు ఎన్ని రోజులు అయిందో తెలియదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన చనిపోయిన రోజులు అయిందో తెలియదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన ఫోటోకి నివాళి అర్పించి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం కోసం అని చెప్పి వెళ్ళారు. అంతే. ఇంకా ఎక్కడ వాళ్ళ టాలెంట్ చూడండి, పోయే ఫోటో లేదు, వచ్చే ఫోటో లేదు, ఒక విజువల్ కూడా. కనీసం వీడ్కోలు స్వాగతం అనే ఆ విజువల్స్ కోసం కూడా. మరి ఇవన్నీ విపక్ష పార్టీ కథ పక్కన పెట్టండి, జనానికి అనుమానం రాకుండా ఉంటాయా? అంత రహస్యంగా. సరే, తిరిగి వచ్చిన తర్వాత నా విజువల్ బయట పెట్టచ్చు కదా. అట్లా విజువల్ బయట పెడితే ఏ దేశం నుంచి తిరిగి వచ్చారు అన్న సమాచారం ఏమైనా తెలిసిపోతుందేమో అని అదొక భయం. అంత రహస్యం ఏముంటుంది? వాళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే అని చెప్పి ఫీల్ అయిపోవాలి అంతే.